ఫ్రెండ్స్, ఇప్పుడు మల్లేశన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. మనకైతే కురవడం గ్రామం అనమాట మనకైతే ఇక్కడ. అండ్ మనకైతే ఇది మనకు సాధారణ నుంచి ఎంత ఎంత వస్తాయి మన డైరీ ఫామ్కి?
నుంచి కిలోమీటర్న్నర, షాద్నగర్ నుంచి 7 కిలోమీటర్లు.
ఓకే.
ఇక్కడ మన షాద్నగర్ నుంచి 7 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే, అంటే జడ్చర్ల?
జడ్చర్ల అంటే ఒక 40 కిలోమీటర్లు అవుతుంది.
40 వస్తుంది. ఓకే, 40 వస్తుంది అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మీ తాన మనకి ఏం ధరలు ఎంత నుంచి ఉంటాయి? మనకి ఏం బ్రీడ్ దిగుతాయి? మనకి ఎంత ఎంత?
దిగేటి మొత్తం జెర్సీ క్రాస్లే ఉంటాయి.
Jersey cross.
Jersey cross.
Okay.
ఈ రోజు ఈ వారం 12 ఆవులు వచ్చినాయి.
ఓకే.
ఇంతకుముందు ఒక గంట గంటన్నర 12 ఆవులు వచ్చినాయి.
ఓకే.
రెండు ఉన్నాయి, 10 సూడావులే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు రెండింటికి పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చా? ఓకే, మన దాని వారం ధరలు ఎంత నుంచి అన్న?
45 నుంచి 65 వరకు ఉన్నాయి.
45 నుంచి 65 వరకు అయితే ఉన్నాయి. ఇదే రేటు?
ఇదే.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే మనకు ఇది రెండు పాలిచ్చే ఆవులు ఉన్నాయంట, మిగతా వచ్చేసి చూడే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మొత్తానికి అయితే 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయన్నమాట మనకైతే. అండ్ మనకి ఇప్పుడు అయితే మొత్తానికి ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు, బ్రీడ్ అయితే చూడండి. ఇప్పుడు చిన్న రైతులకైతే బాగున్నాయి ఆవులు అయితే. అండ్ చూడొచ్చు. అండ్ ఒక్కొక్క అంటే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక 4 లీటర్ల నుంచి 5 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే.
5 వరకు, 6 వరకు ఇస్తాయి.
6 వరకు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే పూటకు వచ్చేసి. నెక్స్ట్ ఆవు కొత్త పన్న.
ఇది ఈయనకు ఉంది.
వినడానికి ఉంది.
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
డెలివరీకి.
ఈ వారం అన్ని సుడావులే వచ్చినాయి.
ఓకే.
ఒక వారం 10 రోజులు, వారం 10 రోజులు అన్ని సుడావులే వచ్చినాయి.
ఓకే, రెండు పాలిచ్చే ఆవులు ఉన్నాయి.
రెండు పాలు ఇచ్చాడు. ఒక్కొక్కటి మన దగ్గర మాత్రం 100% గుడ్లమాయి గ్యారంటీ.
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 గుడ్లమాయ మనకైతే మన సన్లు పెండ్లు ఇట్లా
ఫెయిల్ అయినా గుడ్లమాయి అయినా ఫుల్ గ్యారంటీ.
ఓకే, మనకి చూడొచ్చు. ఏమైనా పాలు మీరు చెప్పిన దాని మీదకి వెళ్ళి 1 లీటర్ 2 లీటర్లు తక్కువ ఇస్తే దానికి ఏం చెప్తారా?
లేదు, ఒక హాఫ్ లీటర్ లీటర్ అయితే వాళ్ళు లీటర్ రూల్ ఎక్కువ రెండు మాని. ఇప్పుడు నేను 5 లీటర్లు చెప్పిన దగ్గర అది షేరు షేరున్నర అట్లా ఇస్తానంటే ఇంకా దాన్ని వేరే ఆవుని.
ఓకే. రిటర్న్ తీసుకొని వేరే ఆవుని ఇస్తారు. ఏంటంటే ఎట్లున్నావు అట్లా తీసుకొస్తేనే వేరే ఆవుని ఇస్తారు, లేకపోతే ఇయ్యరు.
ఇస్తా.
ఓకే, చూడొచ్చు. ఇది మనకి జెర్సీ క్రాస్. ఇది రెండు అవుతానా?
హే.
రెండు అవుతానా ఇది?
రెండు.
ఓకే, కొంచెం ముందుకెళ్ళనా? ఇగో ఫ్రెండ్స్ చూడొచ్చు, శనకాటు బాగుంది దీని దగ్గర అయితే. ఇంకా అంటారు చూడండి. మనం పూటకు పెట్టుకోండి. ఎంత ఎంత అన్నా?
ఈ రోజుకు 5 5 ఇస్తారు. అంటే రోజు మీద 10 లీటర్లు అవుతుంది.
ఓకే, తెలుపు తెలుపు. మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి 58,000 చెప్పింది.
ఫైనల్ రేటు 55 వస్తుందా?
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఇక పొడుగు నరాలు బాగున్నాయి, శనకట్ బాగుంది. ఎంకల అట్టర్ చూపిస్తారని వెళ్ళిపోండి. ఇంకా అట్టర్ కూడా బాగుంది. జెర్సీ క్రాస్ అంట. ఈ బ్రీడ్ కథ చెప్పానా?
ఇది జెర్సీ క్రాసు.
Jersey cross.
ఈయనకు ఉంది.
ఓకే, ఇది ఇంత ఎన్నో అవుతానా?
ఇది రెండో అవుతాయి.
రెండు అవుతా. ఓకే, మనకైతే మొత్తము చూడొచ్చు. ఇదైతే డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ వెనకాల అడ్రస్ చూడండి, మనకైతే చూడొచ్చు. అండ్ అంటే ఎంతవరకు చెప్పారన్న పాలు అక్కడ?
ఇది 6 ఇస్తుంది పూట.
ఆర్ఆర్ నేను చూడొచ్చు. ఆర్ఆర్ వరకు అయితే ఇస్తా అంట మనకైతే. ఇగో ఇక అట్టర్ అయితే చేస్తా అనమాట. ఇక టైం ఉంది కొంచెం అయితే, ఒక వన్ వీక్ లేదా ఒక 8 డేస్ అయితే టైం ఉంది. కనకట్ కూడా బాగుంది. అండ్ చూడొచ్చు, ఇంకా అడ్రస్ చూడండి. ఇగో అండ్ ఎంతవరకు చెప్పారు? ఆర్ఆర్ వరకు చెప్పారు.
ఆర్ఆర్ చెప్పి 65 చెప్పి.
పూటకి? 65,000.
65.
Final rate?
Final వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గి వస్తుంది.
ఒక 60 వరకు వస్తుందా? ఓకే, మనకైతే ఆర్ఆర్ వరకు అయితే పాలు చెప్పారంట. మనకైతే రెండు పూటలు అయితే మనకైతే 12 లీటర్ల వరకు అయితే చెప్పారంట. ఓకే, చూడొచ్చు. ఓకే, ఇది జెర్సీ క్రాసు.
Jersey cross.
Okay, నా రెండవ కథ చెప్పనా?
ఇది ఈయనకి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు.
వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకి ఇది breed Jersey cross.
Jersey cross.
Okay, వెళ్ళిపోవాలి కొంచెం ముందుకి. ఫ్రెండ్స్, పొడి చూడండి అండ్ ఇగో వెనకాల అట్టర్ చూడండి. అంటే మిల్కింగ్ కెపాసిటీ దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
దీనికి ఆర్ఆర్ ఇస్తుంది, ఇది ఆర్ఆర్ ఇస్తుంది టైం.
ఆర్ఆర్. ఇది కూడా ఆర్ఆర్ వరకు అయితే ఇస్తూ ఉంటారు. టైంకి వచ్చేసి మనకైతే రెండు పూటలు వచ్చేసి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. అంటే ఒక లోడ్ దిగి ఒక గంట సేపు అయితే అవుతుంది. అట్లని చెప్పేసి ఉన్నాయి లేని అని గుంజుకపోతాయి అనమాట. రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే, చూడొచ్చు. అండ్ ఇప్పుడు దీని ధర ఎంత చెప్తున్నా రైతులకి?
62,000 చెప్తుంది.
62,000. ఓకే, ఒక 58,000కు అట్లా వస్తుండొచ్చా?
వస్తుంది, వస్తుంది.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఆర్ఆర్ వరకు అయితే పాలు పెట్టుకొని రెండు పూటలు వచ్చేసి మనకైతే 12 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకొని మనకైతే ఇట్లా తిరగాను వెళ్ళిపో. ఇంకా అట్టర్ చూడండి. చిన్న రైతులకైతే బాగున్నాయి ఆవులు అయితే. అండ్ జెర్సీ క్రాస్లో ఉన్నాయన్నమాట మనకైతే మొత్తానికి. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త పని మూడావు.
ఇది ఈనింది.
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 ఓకే, అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని?
ఇది ఒక 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది దీని. ఓకే, మనకి ఇది breed cross.
Jersey cross.
Okay, ఇది కూడా జెర్సీ క్రాస్ అంట అసలు మనకైతే. ఎన్ని అవుతా ఇది?
ఇది రెండో అవుతాయి ఇది.
రెండు అవుతా. ముంగల చూడండి, మనకైతే రెండు అవుతా అంట. మనకైతే ఈనిందంట. ఆల్మోస్ట్ అయితే మనకు 3 రోజులు అయితే అవుతుందంట. 3 రూపాయలు ఎంత ఇస్తుందన్న ఇప్పుడు?
ఇప్పుడు 3 రూపాయలు నాలుగు నాలుగు అవుతాయి.
నాలుగు నాలుగు, రెండు పూటలు కలిసి.
రెండు పూటలు కలిసి 10 10 లీటర్లే.
నాలుగు నాలుగు 8 లీటర్లు అయితే కానా?
ఆహా, 3 రూపాయలు అనే అవుతున్నాయి. మంచి పాలు ఎక్కువ ఇస్తాయి.
అంటే మంచి పాలు 10 లీటర్లు అయితే ఖచ్చితంగా.
ఇప్పుడు అదే ఇప్పుడు జున్ను పాలు అన్నీ అవుతున్నాయి.
అంటే
జున్ను పాలు అన్నీ అవుతున్నాయి అంటే మనకు పాలు అయినాక మనకు లీటర్ పెరిగాయా?
అని పెరుగుతాయి.
మరి.
ఓకే, మంచి పాలు 10 లీటర్లు పెట్టుకోమంటున్నావు. వెళ్ళిపోన్నా, కొంచెం ముందుకు వెళ్ళిపోయాను. అట్టర్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎంగల అట్టర్ చూడండి. అండ్ శనకర్ కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది. దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
దీనికి 62,000 చెప్పు.
62,000 చెప్తున్నావు. ఓకే, కొంచెం చూడొచ్చు, 58,000 కూడా వస్తుండొచ్చు. మీరు రండి కొనుక్కోండి. అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది ఈయనకి ఉంది, ఒక వారం, వారం రోజులు టైం పడుతుంది.
వినడానికి ఉంది. 1 వీక్ టైం పడుతుంది.
1 వీక్ టైం పడుతుంది.
ఓకే, ఇది బ్రీడ్ అన్నా?
ఇది జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ క్రాస్ ఇది కూడా. ఓకే, ఆల్మోస్ట్ వచ్చేసి మనకైతే 1 వీక్ టైం పడుతుంది, అంటే వారం రోజులు టైం పడుతుంది. ఇట్లా తిరగానా కొంచెం ఇంకా అట్టర్ చూద్దాం మనకైతే ఫస్ట్ అయితే. అండ్ చూపిస్తా. అండ్ ఇప్పుడు మనకి దీని మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్పారన్న పాలు?
దీనికి ఐదే తీస్తుంది పూటకు, రోజుకు 10 లీటర్.
రోజుకు 10 లీటర్లు ఇస్తుంది. చూడొచ్చు చూడండి, మనకైతే శంఖ కూడా బాగుంది. అండ్ ఇదైతే ఇది ఎన్నో అవుతా ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది రెండో అవుతుంది.
రెండు అవుతా. ఓకే, వెళ్ళిపోనా. దీని ధర ఏం చెప్తున్నాను?
దీనికి 62,000 చెప్పు.
62,000 చెప్తారు. ఓకే ఫ్రెండ్, చూడొచ్చు, 62 అంటే ఒక 58,000 కూడా వస్తుంది మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే. వెళ్ళిపోనా. ఇంకా అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. డెలివరీకి ఉందన్నమాట మనకైతే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి.
రెండో అవుతావు.
రెండు అవుతావు.
ఇది ఈననికనే ఉంది.
తినడానికి ఉంది.
ఒక రేట్ అయితే 58 చెప్పిన.
58 చెప్తారు.
58 చెప్పిన, వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం దీన్ని.
తగ్గిస్తారు. ఇది కూడా జెర్సీ క్రాస్.
Jersey cross ఇది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండా?
సెకండ్ ఇది.
ఓకే, సెకండ్ ఇత ఫ్రెండ్స్ చూడవచ్చు. 58,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే 55 వరకు అట్లా ఇట్లా ఏమైనా తగ్గుతుండొచ్చు.
అదైతే మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గుతుండొచ్చు. ఒక మాట ఏంటంటే ఇది మనకు డెలివరీ సమయం ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని దగ్గర?
ఒక వారం అవుతుంది ఇది కూడా.
వారం రోజులు టైం, వారం.
వారం టైం పడుతుంది.
ఓకే, వారం రోజులు టైం పడుతుంది. ఎంత అన్నా? నాలుగా ఐదా?
ఇది పూటకు 4.5, రోజు మీద 9 లీటర్లు వచ్చింది.
రోజు మీద 9 లీటర్లు. ఎలాంటి గడ్డ అయినా ఎక్కడ గడ్డ అయినా మేస్తా అనమాట. ఈ యాభై అయితే చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇలాంటి గడ్డలు అయితే ఏ యాభై అయితే మేయది చూస్తున్నారు కదా. అంటే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇది ఇప్పుడు ఇంత సెకండ్ లొకేషన్.
సెకండ్.
ఓకే, దీని ధర ఏం చెప్తారు?
58.
58, 55,000 కూడా వస్తుండొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ కొత్త అయిపోనా?
ఇది ఇప్పుడు ఇంటే మూడో ఈత.
మూడు అవుతా.
మూడో ఈత.
ఓకే, 65,000 చెప్తున్నావు.
దీనికి 65,000 చెప్పినాము. 65,000 చెప్పినాము. ఇది తినడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది.
65,000 చెప్తున్నావు. వినడానికి వారం రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది.
జెర్సీ క్రాస్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ అన్న?
ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడు అవుతా. ఇట్లా తిరగానా ఇంకా అట్టర్ చూపిస్తా నేను, చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ ఇంకా అట్టర్ అయితే చేస్తా అనమాట. చాలా లూజ్ ఉంది అనమాట శంక. ఇది మినిమం మిల్కింగ్ చపాసి ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకారాలు ఇస్తుంది.
పూట కారారు రెండు పూటలు కలిసి మనకైతే 12 లీటర్ల మధ్యలో అయితే ఇస్తా అంట. అండ్ ఇంకా టైం ఉంది. డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అంటే వారం రోజులు, వారం లేదా 8 డేస్, ఒక 9 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అది చూడొచ్చు. దీని ధర అయితే 65,000 చెప్తారు. 60,000 కూడా ఇప్పిస్తారండి మీరు అయితే. ఓకే రండి అన్న. ఈ వైట్ ఆవు గురించి చెప్పండి అన్న.
దీనికి 62,000 చెప్పినాము.
ఓకే, Jersey cross.
ఇది దర్శి క్రాస్ ఇది కూడా. ఈనడానికి ఒక వారం టైం ఉంది ఇది కూడా.
ఓకే, మనకి వినడానికి వారం టైం ఉంది అంటే మనకైతే శనకట్టు కూడా బాగుంది. ఎంకల అట్టర్ చూపించారండి. అట్టర్ చూడండి. ఎంతవరకు ఎట్టుకొచ్చాను దీని దగ్గర?
ఇది ఐదైదు ఇస్తుంది టైం.
దీని దగ్గర మనకి సన్కట్ అయితే చాలా బాగుంది మనకి చూడొచ్చు. 5-5 వరకు అయితే ఇస్తా అంట మనకైతే. రెండు పూటలు కలిసి 10 లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే. అండ్ ఇది మనకు ఏం ధర చెప్తారు రైతులకి?
దీని 62,000 చెప్పినాము.
62,000. 62,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఒక 60, 58,000కు అట్లా వస్తుంది. మీరు వచ్చి కొనండి. ఓకే, చూడొచ్చు. మనకి పాలు ఇచ్చే వాళ్ళు పాలు కూడా చెక్ చేసుకోండి. ఓకే, వెళ్ళిపోన్నా. ఒక పనా
ఇది వినడానికి ఉన్నది. ఇది సెకండ్. ఇది తొమ్మిది.
సెకండ్ ఫ్రెండ్స్. ఇది అయితే తొమ్మిదవ అనమాట మనకైతే. మనకి ఇది తినడానికి ఉందంట. అండ్ ఇది వచ్చేసి జెర్సీ క్రాస్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయితే సెకండా థర్డా?
ఇది సెకండ్.
సెకండ్ ఉంటుంది. ఓకే, సెకండ్ అయితే అంట మనకైతే. అండ్ చూపిస్తా మనకి ఇంకా అట్టర్ చూడండి. దీని ఏదో మిల్కించే బస్ అయితే ఒక 5-5 వరకు అయితే టైం పెట్టుకోండి.
అయితే
5-5 ఒక 10 రోజుకి వచ్చేసి 10 లీటర్ల వరకు అయితే టైం పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే అట్టర్ అయితే బాగుంది మనకి. ఇప్పుడు శనకట్టు కూడా బాగుంది. ఏంటంటే శంక ఇంకా శంక అయితే చేస్తాను అనమాట.
చేస్తాం.
ఇప్పుడు ఏంటంటే టైం ఉంది కొంచెం అయితే, ఒక వారం రోజులు టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ దీని ధర ఎంత చెప్తారో మనకి అన్న మాటలు అయితే కనుక్కుందాము. చెప్పండి అన్న.
దీనికి 62,000 చెప్పాను.
62,000 చెప్తున్నావు. ఓకే, 62,000 చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది. శంకర్ కూడా మంచిగా ఉంది, చంక మంచిగా ఉంది. ఓకే, వెళ్ళిపో అన్న. నెక్స్ట్ కదా.
ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడైతా.
ఇది వినడానికి ఉన్నది.
వినడానికి ఉంది.
దీనికి 62,000 చెప్తాను.
62,000 చెప్తున్నావు. ఓకే, మనకి ఇది ఎంతవరకు తగ్గుతుండొచ్చు ఒక మాట? 60.
వస్తే మాట్లాడితే తగ్గిస్తాం. 5,000, 4,000, 6,000, 10,000, వాళ్ళు రావాలి, వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఫ్రెండ్స్, 55,000 కూడా వస్తుంది మనకి. ఒక మాట చెప్తున్నా మనకైతే. ఇది ఏంటంటే సంఖ చూపిస్తా, కొంచెం జరపని ఆవుని. ఏంటంటే ఇది సన్కట్ బాగుంది, ఇంకా అట్టర్ చూడండి. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ నాలుగా ఐదా పూటకి?
ఐదు ఐదు ఇస్తుంది పూట.
ఐదు ఐదు అంటే మనకు రోజు మీద అంటే 10 లీటర్ల వరకు అయితే టైం పెట్టుకోండి. చూడండి. ఓకే, ఇది మూడోదా?
ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఓకే, మూడు ఏంటంటే మూడు అవుతానంట మన కావైతే వచ్చి. దీని ధర వచ్చేసి చెప్పారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, వెళ్ళిపో అన్న. లాస్ట్ ఒక తేపనా?
ఇది ఈనింది.
ఎన్నింది?
పూటకు నాలుగున్నర నాలుగున్నర అవుతాయి. గిరి ఇది.
ఓకే, గిరి గిరి క్రాసా గిరియా?
గిరి. గిరి క్రాస్.
ఓన్లీ గిరి అంట.
గిరి.
ఓన్లీ గిరి అంట మనకైతే. ఈనిందంట. పూటకు 4-4 లీటర్లు అయితే ఇస్తుందంట.
నాలుగున్నర నాలుగున్నర
ఇది అయితే రెండు పూటలు కలిసి మనకైతే. అంటే ఇప్పుడు రైతులను అంటే నాలుగు నాలుగు చెప్పినా కదా, రైతులు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, నాలుగు నాలుగు అయితే ఇస్తుందంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి. ఫస్ట్ అయితే తరపా ఇది?
ఫస్ట్ అయితే సార్.
తరపులాగా ఉంది మనకు వచ్చేసి. అంటే దీని దూడ?
దీనిలో లోపల షెడ్లో ఉంది.
అంటే మగదున్నా అద్దున్నా?
ఆడుతున్నా.
అర్ధుడు ఉందంట మనకైతే. ఇది అదేం బ్రీడు?
అది ఇది సేమ్, అది క్రాస్ అనమాట అది.
ఓకే, అది కూడా గిరియేనా? దూడ?
జెర్సీ క్రాస్ అది.
జెర్సీ క్రాసా? కొంచెం చూడొచ్చు, వెనకాల అట్టర్ చూడొచ్చు మనకైతే. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. దీని ధర ఏం చెప్తున్నా నాకు గిరి?
దీనికి 65,000 చెప్పిన.
Final rate?
వాళ్ళు వస్తే మాట్లాడితే.
65,000 చెప్తారు. ఒక 58,000 వరకు వస్తే వస్తుండొచ్చు ఫ్రెండ్స్ మనకి ధర. రండి మీరైతే. ఓకే.